Delhi High Court Ilayaraja versus Saregama music company interim judgement pass చేశారు. డిగ్రీ ఏమనంటే ఇళయరాజాకి ఫర్దర్గా ఎటువంటి అథెంటికేషన్ లేదు. ఆయన మ్యూజిక్ కంపోజ్ చేసినటువంటి 134 films from 1976 to 2001, other parties, third parties like Amazon Music, iTunes, ఇట్లా థర్డ్ పార్టీ వెండర్స్కి రైట్స్ ఇవ్వటానికి సరేగమా మ్యూజిక్ కంపెనీ క్లెయిమ్ చేసింది ఏంటంటే 1976 నుంచి 2001 వరకు ఇళయరాజా కంపోజ్ చేసిన 134 films through their producers music rights మొత్తం కొనుగోలు చేశారు. They bought it. So as per 1957 Copyright Act ప్రకారం ఏ మూవీకి సంబంధించిన every craft authentication copyrights producer దగ్గరే ఉంటాయి. సో ఆ కన్సర్న్ ప్రొడ్యూసర్స్ మ్యూజిక్ రైట్స్ సరేగమాకి అమ్మేశారు కాబట్టి ఇళయరాజాకి ఎటువంటి అథెంటికేషన్ అధికారం లేదు ఎనీ పార్టీకి అప్రూవల్ ఇవ్వటానికి, లైక్ ఐట్యూన్స్, అమెజాన్ మ్యూజిక్. సో రీసెంట్గా ఇళయరాజా ఇట్లాంటి ఇవ్వటం జరిగింది అని క్లెయిమ్ చేస్తున్నారు Saregama company. So further what it may be, ఇక నుంచి ఆయన 134 ఫిలిమ్స్కి ఎటువంటి అథెంటికేషన్ కానీ అప్రూవల్స్ కానీ ఇవ్వకూడదు, ఆయన యూజ్ చేసిన మ్యూజిక్ క్రియేట్ చేసుకోవటానికి కానీ దేనికైనా.